మన హీరో Sharwanand జోరు కాస్త తగ్గినట్టనిపిస్తోంది ఈ మధ్య. రాధా సినిమాతో పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు ఈ హీరో. అయితే ఈ సినిమా బోల్తా పడినా కూడా కంటిన్యూస్ గా హిట్ల మీద ఉన్న ఈ హీరోకి పెద్దగా ఇబ్బంది ఏమీ ఎదురుకాలేదని అనిపిస్తోంది. ఈ హీరో తర్వాత సినిమా విషయంలో వినిపిస్తున్న భారీ నెంబర్లే అందుకు రుజువు. ప్రత్యేకించి ఆయన remuneration లో సర్వా హవా కొనసాగుతోందని తెలుస్తోంది. ఏకంగా మూడున్నర కోట్ల రూపాయల పారితోషికాన్ని పొందుతున్నాడట మన శర్వా. ఇదంతా Mahanubhavudu సినిమా విషయంలో దాసరి మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా ఇది. మారుతి గత సినిమా కూడా అంతగా ఆకట్టుకోలేదు. అయినప్పటికీ ఈ సినిమాపై పాజిటివ్ బస్ వినిపిస్తోంది. అది కూడా భలే భలే మొగాడివోయ్ తరహా ఎంటర్టైనర్ అనే ప్రచారం నేపథ్యంలో ఈ సినిమా ప్రీ రిలీజ్ మార్కెట్ భారీ స్థాయిలోనే ఉందని సమాచారం. తను చేస్తోన్న సినిమాలకు పారితోషికంగా ఓవర్సీస్ రైట్స్ ను తీసుకుంటున్నాడట Sharwanand. రాధా విషయంలోనే అదే జరిగింది. ఇప్పుడు Mahanubhavudu విషయంలో కూడా అదే జరుగుతోందని తెలుస్తోంది. ఇక్కడే Sharwanand పారితోషికం స్థాయి వెల్లడి అవుతోంది. ఈ సినిమా ఓవర్సీస్ రైట్స్ ను ఏకంగా మూడున్నర కోట్ల రూపాయలకు అమ్ముతున్నారట. అదంతా Sharwanand పారితోషికమని తెలుస్తోంది. మరి ఒక సినిమా పోయినా సర్వ ఊపు ఏమీ తగ్గడం లేదు. అంతకు ముందు దక్కిన వరుస విజయాల పుణ్యమే ఇది. Anyway Sharwanand, good luck to you.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.